Are you worrying about any provision today? ఈరోజు నీ పోషణ గురించి బాధపడుతున్నావా? వెస్లీ గారు ఉద్యోగం పోయిందండి, ఏం చేయాలో అర్థం కావట్లేదండి, ఇంతవరకు నా చేతి నిండా డబ్బులు ఉండేవి, ఒక్కసారిగా ఉద్యోగం నుంచి తీసేశారండి, వ్యాపారంలో నష్టం వచ్చిందండి, ఒక భయంకరమైన ఉప్పెన లాంటి పరిస్థితి మా కుటుంబంలోకి రావడం ద్వారా, ఒక భయంకరమైన తుఫాను మా కుటుంబంలో రావడం ద్వారా పరిస్థితులు బాగాలేదండి, నా పోషణ ఏంటో నా పిల్లల పోషణ ఏంటో నాకు అర్థం కావట్లేదు. నమ్మో ప్రియ దేవుని బిడ్డ, నిన్ను పోషించే దేవుడు నీకున్నాడు. హల్లెలూయా. అరచు పిల్ల కాకులను పోషించే దేవుడు ఆయన. పక్షులను చూడండి, అవి విత్తవో కోయవో, గరిసెలలో ఏం చేయట్లేదు, అవి కూర్చుకోవట్లేదు, దాచుకోవట్లేదు. కానీ మీ పరలోకపు తండ్రి వాటిని ఏం చేస్తున్నాడు? పోషిస్తున్నాడు. ఆయన తన గుప్పిలి తెరిచి ప్రతి జీవి కోరికను ఏం చేస్తాడట? ఆయన తృప్తి పరుస్తాడట. దేవునికి తెలుసు నీకు ఏ సమయంలో ఏది ఇవ్వాలో ఆయన తెలుసు. Don't worry about your provision, just depend on God. దేవుని మీద ఆధారపడు. ఆయన నిన్ను నడిపించిన సంగతి జ్ఞాపకం చేసుకో. ఎప్పుడైనా నీ జీవితంలో నా భవిష్యత్తు ఏంటి, రేపటిదినం నా పరిస్థితి ఏంటి, రేపు ఏం తినాలి, ఎల్లుండి నా బిడ్డలు ఏం తినాలనే ఆ బాధ నిన్ను కమ్మేసినప్పుడు అర్థం చేసుకో, ఇశ్రాయేలు ప్రజలకు మన్నాను కురిపించిన దేవుడు, బండల్లోంచి నీళ్ళు ఇచ్చిన దేవుడు ఈరోజు నీకు నాకు ఏమిస్తాడు? ఆయన ప్రొవిజన్ ఇచ్చే దేవుడు.